హలో, లాస్ట్ షార్ట్లో చూశారు కదా, మేము ఒక ప్లేస్లో ఆగి అక్కడ వెజిటేబుల్స్ అన్ని చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పాను కదా. సో అక్కడ నుంచి మేము మళ్ళీ అంత లోపలికి కూడా వెళ్ళాము. అక్కడ చాలా మంచి మంచి vegetables and different different kinds of sweets, అది కూడా చాలా ఆర్గానిక్గా ఉంది.
వా, ఫ్రెష్ బీ.
అండ్ ఫ్రెష్ ఫ్రెష్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. సో ఆ తర్వాత అక్కడ నుంచి బయలుదేరి మేము సెవెన్ సిస్టర్స్ అనే ప్లేస్కి వెళ్ళాము. అక్కడ హైకింగ్ చేస్తే చాలా బాగుంటుంది, కానీ పిల్లలతో అండ్ ఈ బగ్గీస్తో చాలా కష్టము అండ్ చాలా విండీ కూడా ఉండింది. Viha అయితే ఒక్కసారి కూడా కై కుయ్ అనలేదు, అంత కోఆపరేట్ చేసింది. అండ్ ఇక్కడ జస్ట్ ఆ వ్యూ ఎంజాయ్ చేసేసి మేము ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ బీచ్కి వెళ్ళాము. మేము వెళ్ళింది బ్రైటన్ బీచ్. చాలాసార్లు నేను వేరే వేరే బీచెస్కి వెళ్ళాం, కానీ ఫస్ట్ టైం అనమాట బ్రైటన్ బీచ్కి వెళ్ళడం. అండ్ that two Vihaతో కలిసి వెళ్ళడం మాకు చాలా మంచిగా అనిపించింది, చాలా స్పెషల్ అనిపించింది. ఇంకా ఆ రోజు కొంచెం క్లైమేట్ వర్షం పడుతూ అలా ఉండింది. అలా కాకుండా మంచి సన్నీగా ఉండుంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసే వాళ్ళం అనిపించింది. అండ్ ఇక్కడ ఫస్ట్ అయాన్ వెళ్ళాడు. అయాన్కి వాటర్ అంటే చాలా ఇష్టము. అండ్ ఆ తర్వాత మేము కూడా కొన్ని కొన్ని ఫొటోస్ అండ్ రీల్స్ తీసుకున్నాము. ఎంత బాగా కోఆపరేట్ చేసిందంటే Viha చాలా బాగా, ఎంత గాలి వస్తున్నా సరే తను అసలు ఏమీ అనలేదు. అండ్ అలా ఎంజాయ్ చేసేసి మంచిగా ఇంటికి వచ్చేసాం. That's all for this video. Bye.